హాయ్ అండి. ఈరోజు అంశం ప్రేమను పంచుదాం. ఈ ప్రపంచం చాలా సుందరమైనది, భిన్న సంస్కృతులు, చిత్ర విచిత్రాల నిలయం. తన అవసరానికి ఎన్నో మనం మనుషులం కనుక్కున్నాం. అలాగే అలా కనుక్కున్న వాటిలో ధనం ఒకటి. ధనాన్ని మనం సృష్టించడం అనేది ఒక విచిత్రమైతే, అయితే ఆ ధనానికే మనిషి దాసోహం కావటం అనేది విచిత్రం. గొంగళి పురుగును చూస్తే అందరం అసహించుకోవటం జరుగుతుంది. దాని నుంచి చాలా అందమైన సీతాకోకచిలుక వస్తుంది అని తెలిసినా, ఎంతో విచిత్రంగా జరుగుతున్నా మనం దాన్ని చూసి అసహించుకుంటాం. పత్తి పువ్వు ఉంది. ఆ పువ్వు మందార పువ్వులా ఉంటుంది. ఏది ముద్ద మందార పువ్వులా ఉంటుంది. అది ప్రొద్దున పూట తెల్లగా స్వచ్ఛంగా అప్పుడే విచ్చుకొని మంచిగా ఉంటుంది. సమయం గడుస్తున్న కొద్దీ దాని రంగులో మార్పు వస్తూ మధ్యాహ్నానికి పింక్ కలర్లోకి వస్తుంది. సాయంత్రానికి ఎరుపు రంగులోకి మారుతుంది. ప్రొద్దున విచ్చగానే ఎంత స్వచ్ఛంగా తెలుపులో ఉంటుందో సాయంత్రానికి అంత నిండు ఎరుపు రంగులోకి మారుతుంది. ఇలా ఈ ప్రపంచంలో ఎన్నో చిత్ర విచిత్రాలు ఉన్నాయి. అయితే మనిషి మాత్రం వాస్తవాన్ని అంతా ఇలాంటి వాస్తవాలన్నింటినీ పక్కన పెట్టి తన అనుభవాల ఆధారంగానే జీవితాన్ని అంచనా వేస్తూ ఉన్నాడు. సుఖమయమైన దుఃఖమయమైన ఏ అనుభవాన్నైనా మనిషి ఎక్కువ కాలం భరించలేడు. ఎలా అంటే, ఒక గురువు గారు తన శిష్యుల్ని తీసుకొని నదికి స్నానానికి వెళ్ళారు. ఆ నది చాలా ప్రత్యేకమైంది. ఆ నది నీరు ఒక చోట మామూలుగా అంటే గోరువెచ్చగా ఉంటాయి, మరో చోట చాలా వేడిగా ఉంటాయి, ఇంకో చోట చల్లగా ఉంటాయి. ఇదే విషయాన్ని శిష్యుడికి చెప్పి స్నానం చేయమన్నాడు గురువు. శిష్యులంతా మామూలుగా అంటే గోరువెచ్చగా ఉన్న నీళ్ళలో ముందు స్నానం చేసి ఇట్లా కాదని మళ్ళీ వే బాగా వేడిగా ఉన్న నీళ్ళలోకి వెళ్ళారు. అక్కడ స్నానం చేస్తూ ఇవి చాలా వేడిగా ఉన్నాయని అనుకొని చల్లటి నీళ్ళల్లోకి వెళ్ళారు. అక్కడ కూడా ఎక్కువసేపు చేయలేకపోయారు. నెమ్మదిగా వాళ్ళు బయటకు వచ్చేసారు. అప్పుడు గురువు గారు అన్నారు, నది ఒక్కటే, చూసారా ఎన్ని రకాలుగా మీరు దేనిలోనూ మీరు నిలకడగా లేరు. నది ఒక్కటే, నీళ్ళలోని తేడా. జీవితం కూడా ఇంతే, సుఖ దుఃఖాలు లేకుండా ఉండవు. నిజానికి మనం సుఖం కానీ దుఃఖాన్ని ఎక్కువ కాలం భరించలేం. సుఖం ఎక్కువైనా ఇబ్బంది, దుఃఖం ఎక్కువైనా ఇబ్బంది. ఈ సుఖ దుఃఖాన్ని సమానంగా చూడటం అనేది ముందు నేర్చుకోవాలి అని వివరించారు. సమాజంలో మంచి చెడ్డ రెండూ ఉంటాయి. ఒక మనిషిలో మంచితనం ఉంటుంది, చెడు ఉంటుంది. ఈ ప్రపంచాన్ని, సమాజాన్ని, ఈ మనుషులను మార్చడం అనేది అంత ఈజీగా జరిగే పని కాదు. అందుకని ఏం చేయాలంటే ముందు మనం మారటం చేయాలి. ఉన్నది ఉన్నట్టుగా చూడగలగాలి. అది అంత సులభం కూడా కాదు, చెప్పినంత సులభం ఏదీ ఉండదు. అందుకే మనం అంతర్ముఖులం కావాలి. అంటే మనలోకి మనమే ప్రయాణం చేసి మన గురించి మనమే తెలుసుకోవాలి. ఇక్కడ ఒక విషయం చెప్తాను.
ఒక కొత్త కోడలు గురువుగారి దగ్గరికి వచ్చింది. వచ్చి మా నాదంతా సుఖంగానే ఉంది, కానీ మా అత్త ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది, అది చాలా భరించలేకుండా ఉన్నాను అని చెప్పింది. ఇది విన్న గురువుగారు ఏం చేశారు, చిన్న నవ్వు నవ్వి, ఆమె కోపాన్ని పక్కన పెట్టు, నువ్వు మాత్రం కోపాన్ని ప్రదర్శించక, ఆమె కోపంగా మాట్లాడే మాటలకి విలువ ఇవ్వద్దు. నిజానికి కోపపడటం అంటే తనను తాను కాల్చుకుంటూ ఎదుటి వారిని కూడా కాల్చడమే. అందుకని అలాంటి తప్పు నువ్వు చేయొద్దు. ఎప్పుడు నవ్వు మొహంతో నిర్మలంగా ఉంటూ ప్రేమగా మాట్లాడుతూ ఆప్యాయంగా ఉండు. ఇలా ఉంటే ఏం జరుగుతుందో తెలుసా, నీవే చూస్తావు. ఇలా నేను చెప్పినట్టుగా ప్రయత్నం చెయ్యి అని చెప్పి ఆమెను పంపిస్తాడు. గురువు మాటలు విన్న ఆమె ఇంటికి వచ్చి గురువుగారు చెప్పినట్టుగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఆశ్చర్యంగా పదిహేను రోజుల్లోనే అత్తలో కొంచెంగా మార్పు చూడగలిగింది. నెల రోజులు అయ్యేటప్పటికి ఆ అత్త కోడల్ని కూతురులాగా చూసుకోవటం మొదలుపెట్టింది. ఆ కోడలు గురువుగారి వద్దకు వచ్చి సంతోషంగా ఈ విషయం చెప్పి, మీరు చెప్పినట్టే చేశాను, నాకు ఇప్పుడు చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉంది అని అంది. ఇప్పుడు గురువుగారు కూడా సంతోషించి, ఇంతేనమ్మా, మనం ఏ విత్తనాలు వేసి ఆ వేస్తే ఆ మొక్కలు వస్తాయి, నవ్వే విత్తనాలు వేస్తే నవ్వే మొక్కలు మొలకెత్తాయి అని నవ్వుతూ చెప్పారు. నిజమే కదా, విత్తనం ఒకటి నాటితే మొక్క మరొకటి రాదు కదా. అందుకే ప్రేమ విత్తనాలు నాటితే చల్లితే మనం కూడా అలా ప్రేమ విత్తనాన్ని, అందుకే ప్రేమ విత్తనాలని నాటడము చల్లటము అంటూ మనం కూడా ప్రారంభించామనుకోండి, ప్రపంచం అంతా ప్రేమమయం అవుతుంది. మంచిదే కదా అందరికీ. ఉంటాను మరి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసుకోవటం కూడా మర్చిపోవద్దే. ఉంటాను మరి. స్వస్తి.